అరే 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 అన్నా అనా అనా అరే అనా పెద్ద డబ్బా పడుకొస్తాను ఎందుకంటే అనా అనా అరే అనా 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 అన్న గత పెద్ద డబ్బా పడికత్తావు పెట్రోల్ అయిపోయిందా అరే అరే చిన్నదే వాటికి వచ్చినావు కదా చాలా దాన్ని చాలా నింపుతాను అనిపో మరి ఆ తారా నింపించుకో నింపించుకో అయిపోయిందట మరి అడ పోయి పోయి పాప చిన్నదే నేర్చుకున్నాడు పోయి పోయాన్న పోయి చిన్నదే నేర్చుకున్నాడు అది చిన్నదాన్న పోయి ఆయన పోయాడాట నారా రే ఆయన పోయాడట పోయి సప్పుడే ఓ ఎత్తుకోను పోయి ఆయన కొట్టిందాసా అంటాడు ఏమైందనా ఏమైంది కాక అయిపోయిందా ఎందుకు బంద్ అడినా పెట్రోల్ బంక్ బంద్ అంటారు

చూపెట్ట అరే బానే పెద్ద డబ్బాలు తెచ్చినావుగా ఏ బాబు ఏ చక్క జరుగు జరుగు ఏ రాంగ్ రూడ్ వస్తావైంది జరుగు ఏ తమ్ముడు వెనక వాళ్ళందరు తింటారు మరి ఏ తమ్ముడు రావాలి గటవా తమ్ముడు